గుహలో దొరికిన 188 ఏళ్ల వృద్ధుడికి సియారాం బాబాతో నిజంగా సంబంధం ఉందా? ఆ వీడియో సంచలనం సృష్టించింది. ఒక వృద్ధుడి వీడియో ఇంటర్నెట్ లో చాలా వేగంగా వ్యాపిస్తుంది. ఈ వీడియోలో వ్యక్తులు ఒక వృద్ధుడిని తీసుకెళ్తున్నారు. దీంతో పాటు వీడియోను షేర్ చేసిన వ్యక్తి ఈ భారతీయ వ్యక్తి ఇప్పుడే ఒక గుహలో దొరికాడు. అతని వయసు 188 సంవత్సరాలు. వీడియో చూసిన వెంటనే ఆ వ్యక్తి గురించి తెలుసుకోవాలనే ఉత్సాహత పెరిగింది. కొద్దిసేపటికే ఈ పోస్ట్ viral గా మారింది. గుహలో 188 ఏళ్ల వృద్ధుడు దొరికాడు. Viral video ఇది అక్టోబర్ 3న కన్వర్టెడ్ సిటిజన్ అనే ఎక్స్ ఖాతా నుండి షేర్ చేయబడినది. ఈ వీడియోకి ఇప్పటి వరకు 27 మిలియన్ల వ్యూస్ వచ్చాయి. టైమ్స్ ఆఫ్ ఇండియా కూడా ఈ వార్తను ప్రముఖంగా ప్రచురించింది మరియు ఈ వీడియోతో పాటు ఇతర వీడియోలు కూడా షేర్ చేయబడ్డాయి. ఇందులో ఫ్యాక్ట్ చెక్ చేశారు. 188 ఏళ్ల వృద్ధుడి వాస్తవ తనిఖీ. ఈ రెండవ వీడియో డి ఇంటెంట్ డేటా పేరుతో ఎక్స్ ఖాతాలో అప్లోడ్ చేయబడినది. దీనితో పాటు కల్పిత కథనం 188 ఏళ్ల భారతీయ వ్యక్తి ఇప్పుడే గుహలో కనుగొనబడ్డాడని పేర్కొంటూ కొంతమంది వృద్ధులకు సహాయం చేస్తున్న వీడియో షేర్ చేయబడినది. వాస్తవం ఏమిటంటే ఈ వాదనలో నిజం కాదు. ఆ వృద్ధుడు siyaram baba అనే సాధువు. ఎన్బిటి వెబ్సైట్ లో ప్రచురించిన వార్తల ఫోటోను కూడా ఈ పోస్టులో చేర్చారు. siyaram baba గురించి రాసి ఉంది. siyaram baba వయసు 109 సంవత్సరాలు మరియు ఇప్పటికీ సమానంగా కష్టపడుతున్నారు. ఈ దావాలో 188 ఏళ్ల వృద్ధుడిని సియారాం బాబాగా అభివర్ణించారు. ఈ ఫ్యాక్ట్ చెక్ లో గుహలో దొరికిన 188 ఏళ్ల వృద్ధుడి సిద్ధాంతం తప్పని తేలింది. సియారాం ఎవరు? siyaram baba సెంట్రల్ khargone జిల్లాలో నివసిస్తున్నారు. బాబా 10 సంవత్సరాల పాటు ఒంటికాలి మీద నిలబడి ఉండేవాడని ఒక నమ్మకం. బాబా నర్మది నది ఒడ్డున ఉన్న భాటియన్ ఆశ్రమం యొక్క మహంత్. ఆయనను కలవడానికి చాలా మంది భక్తులు ఇక్కడికి వస్తుంటారు. బాబా హనుమంతుడిని భక్తుడిగా చెబుతారు. అద్దాలు లేకుండా రామాయణం చదివేవాడని బాబా గురించి చెబుతారు. ఆయనను భక్తుడి నుండి 10 మాత్రమే తీసుకుంటాడు. దర్శించుకునేందుకు నిత్యం భక్తుల రద్దీ ఉంటుంది.